హాయ్ అండి, welcome back to Ammucute channel. Today recipe వచ్చేసి వంకాయ కర్రీ, ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలో చూద్దామండి. సో మెయిన్ ఇది ఫెస్టివల్స్లో చాలామంది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా తింటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ విధంగా కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కడాయి పెట్టుకుని త్రీ స్పూన్స్ వేరుశనగగుళ్ళు వేసి వాటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఓకేనండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేయండి. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా జీడిపప్పు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ధనియాలు, జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు కూడా వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఓకేనండి. ఈ విధంగా ఫ్రై చేసిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లార్చుకోండి. ఓకేనండి. చల్లార్చాక వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే రెండు స్పూన్ల ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. వాటిని కూడా సేమ్ అందులోనే వేసుకుని మిక్సీ పట్టండి. వీడియో అయితే స్కిప్ అయింది, చూపించలేదు, నేను తర్వాత అయితే యాడ్ చేశాను. ఈ విధంగా మెత్తగా పొడిని చేసుకుని వాటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వంకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుని వాటిని నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఈ విధంగా కట్ చేసుకున్నాక వాటన్నిటిని ఉప్పు నీటిలో వేసుకోండి. దానివల్ల వంకాయలు అనేవి త్వరగా కలర్ చేంజ్ అవ్వవు. సో నెక్స్ట్ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. సో కడాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని వాటిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఎప్పుడైతే కలర్ చేంజ్ అయిందో అప్పుడు మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వంకాయలు అయితే ఉడికినాయండి. సో వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఓకేనండి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకి కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది ముందే. సో వాటర్ అనేది కూడా తక్కువ వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్కలు, నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వాటిని బాగా ఫ్రై చేసుకోండి. అల్లం ముక్కలు వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఉల్లి వెల్లుల్లి వేయడం వేయం కాబట్టి ఈ విధంగా అల్లం ముక్కలు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ రెండు టమాటాస్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటి కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి టమాటా ముక్కలు మగ్గించండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకొని టమాటా ముక్కలు అనేవి బాగా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో వంకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు రెండింటిని మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మనం రెడీ చేసుకున్నటువంటి వేరుశనగ పౌడర్ అనేది అందులో వేసేసుకోండి. ఓకేనండి. సో అందులోనే నేను కొబ్బరి కూడా కలిపానని చెప్పాను కదా, సో అందుకే వైట్ కలర్లో ఉంది. సో ఈ విధంగా వేసుకున్నాక సరిపడినంత కారం, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని వాటిని బాగా కలుపుకోండి. ఈ మసాలా మొత్తం వంకాయ ముక్కలకు పట్టే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలండి. మసాలా పొడి మొత్తం కలపడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. సో నెమ్మదిగా బాగా కలుపుకోండి మొత్తం కలిసే విధంగా. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. సో ఫైనల్గా మనకి ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ గరిటెతో బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. ఓకేనండి. సో నేను కొంచెం కొంచెం వేస్తూ కలుపుతున్నాను. సో ఈ విధంగా గ్లాస్ వాటర్ వేసుకున్నాక మనకి సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి. సో ఈ విధంగా వేసుకున్నాక హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కర్రీని ఉడికించుకోండి. వాటర్ అనేది తక్కువ వేసాం కాబట్టి చూసుకుంటూ ఉండండి, కర్రీ అనేది మాడిపోతుంది. ఓకేనండి. ఇలా వన్ మినిట్ వన్ మినిట్ తర్వాత మన కర్రీ విధంగా ఉంటుందండి. అందులో ఒక నాలుగు స్పూన్ల పెరుగు అనేది వేసుకోండి. కొంచెం పలుచగా ఉంది. వేసుకుని వాటిని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఇంకో రెండు నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోండి. ఓకేనండి. సో ఫైన్ చెక్ చేసుకుంటూ ఉండండి. మనం మసాలా పొడి వేస్తాం కదా, కర్రీ అనేది అడుగంటుతుంది. ఓకేనండి. సో ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టి రెండు నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోండి. ఫైనల్గా మనకి కర్రీ అనేది ఈ విధంగా ఉడుకుతుందండి. పైన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.